Hello home makers, welcome back to my channel Voice of Homemaker. ఈరోజు ఈ వీడియోలో నేను ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా typical pregnancy journey and delivery experience అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నాకు థర్టీ సిక్స్ వీక్స్ వచ్చిన తర్వాత పెయిన్స్ వస్తున్నాయని హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు delivery పెయిన్స్ వస్తున్నాయి, వన్ సెంటీమీటర్ డైలేట్ అయింది అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కానీ ఇంటికి పంపించేశారు. ఇంకా టూ వీక్స్ అంటే థర్టీ ఎయిట్ వీక్స్ వరకు కూడా నేను అలాగే పెయిన్ భరిస్తూ ఉన్నాను. పెయిన్స్ వస్తూ పోతూ ఉండేవి. థర్టీ ఎయిట్ వీక్స్ అప్పుడు రెగ్యులర్ చెకప్కి వెళ్తే స్కానింగ్ చేసి ఆపరేషన్ చేయాలి, ఇమీడియట్గా అడ్మిట్ అయిపోండి అని చెప్పారు. ఎందుకు ఏంటి అని చెప్పి లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను two thousand twenty three March thirty అలా కన్సీవ్ అయ్యాను. లాస్ట్ పీరియడ్ డేట్ నాకు ఎక్స్పెక్టెడ్ delivery డేట్ వచ్చేసరికి జాన్ లెవెన్ ఇచ్చారు. నాకు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ ఫైవ్ మంత్స్ అయితే ఫుల్ వామిటింగ్స్. ఎంత అంటే ఒక తాలింపు స్మెల్ చూసినా, నాన్ వెజ్ స్మెల్ చూసినా విపరీతమైన వామిటింగ్స్ అయిపోయేవి. ఆయిల్ ఫుడ్ అయితే అస్సలే పడేది కాదు ఫస్ట్ ఫైవ్ మంత్స్. ఒకవేళ వామిటింగ్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ ట్యాబ్లెట్ కూడా వామిట్ అయిపోయేది. అన్ ఆ రకంగా వామిటింగ్స్ ఉన్నాయి. ఫిఫ్త్ మంత్ అయిపోయింది, వామిటింగ్స్ అయితే తగ్గాయి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్లారు అడుగు పెట్టించడానికి అని చెప్పి. అప్పుడు స్టార్ట్ అయింది, కడుపులో నొప్పి వచ్చింది. ఎందుకు ఇలాగా స్టమక్లో పెయిన్ వస్తుంది, అబ్డామినల్ పెయిన్ అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్ ఏం చెప్పారంటే, మీకు సర్విక్స్ లెంత్ తక్కువ ఉంది, బేబీ డ్రాప్ అయింది కిందకి, మీకు నెక్స్ట్ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ కానీ delivery అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి, కంప్లీట్ బెడ్ రెస్ట్ అని చెప్పారు. మేము ఇమీడియట్గా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మాకు ట్రైన్ జర్నీ ఎలా అంటే సిక్స్టీన్ అవర్స్ పడుద్ది అక్కడ నుంచి ఇక్కడికి జర్నీ చేయడానికి. ఆ జర్నీ మొత్తం చేసేసి ఆ రోజే ఇంకా మేము హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఇలా చెప్పాము, ఇలా అన్నారు అని చెప్తే అక్కడ స్కానింగ్ తీసి అలా ఏం లేదమ్మా, అంతా బాగానే ఉంది, అలా సర్విక్స్ బేబీ ఏం కిందకి డ్రాప్ అవ్వలేదు అని అక్కడ చెప్పారు. అమ్మయ్య అంతా బాగానే ఉంది అనుకున్నాము. ఫిఫ్త్ మంత్ అయిపోయింది, సిక్స్త్ మంత్ అయిపోయింది. సిక్స్త్ మంత్ ఎండింగ్లో నాకు సలితంలా వచ్చింది. మీకు ఐడియా ఉందో లేదో, మొత్తం ప్యాచెస్ ప్యాచెస్గా రెడ్గా వచ్చేసి ఫుల్గా దురద, అసలు ఎంత అంటే తట్టుకోలేము, ఆ రకంగా దురద వచ్చేసింది. అది వచ్చింది. దానికి మెడిసిన్ వాడితే సిక్స్త్ మంత్ అయిపోయింది. ఇలా సెవెంత్ మంత్లో అయితే ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చింది అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే అడ్మిట్ చేసేసారు. అప్పుడు మనకి సిలైన్ బాటిల్స్ ఎక్కిస్తారు కదా, దానివల్ల నా ఏఎఫ్ఐ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. అండ్ ఎయిత్ మంత్లో మనకి గ్రోత్ స్కాన్ తీస్తారు కదా, గ్రోత్ స్కాన్ తీసినప్పుడు నాకు బేబీ వెయిట్ అనేది ఎక్కువ వచ్చింది అనమాట. ఎక్కువ means one point five kgs above అలా వచ్చింది. అలా వచ్చినప్పుడు డాక్టర్స్ ఏం చెప్పారు అంటే, మీరు ఇంకా రైస్ తగ్గించండి, స్వీట్స్ అలాంటివి తినొద్దు, మీకు ఏఎఫ్ఐ కూడా ఎక్కువ ఉంది కదా, బేబీకి షుగర్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయి అని చెప్పి డాక్టర్ చెప్పారనమాట. అప్పుడు సెవెంత్ మంత్లో, ఎయిత్ మంత్లో అలా చెప్పారు. ఇంకా నైన్త్ మంత్ వచ్చిన తర్వాత ఎప్పుడైనా delivery అయిపోవచ్చు అని చెప్పి హాస్పిటల్ బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా బేబీ ఎప్పుడు వస్తుందా అని ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాము. నైన్త్ మంత్ వచ్చింది, నాకైతే పెయిన్స్ వచ్చాయి. నైన్త్ మంత్ వచ్చిన తర్వాత పెయిన్స్ వచ్చాయి. థర్టీ సిక్స్ వీక్స్కి హాస్పిటల్కి వెళ్ళాము. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటి, నా delivery ఎలా జరిగింది ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఇప్పటికే లాంగ్ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video. Bye.